హాయ్ అండి, దసరా పండుగ వచ్చేస్తుంది. పిల్లలకి హాలిడేస్ ఇచ్చేస్తారు ఇంకో రెండు మూడు రోజుల్లో. పిల్లలు ఇంట్లో ఉంటే టీవీ చూస్తా పద్దాక స్నాక్స్ అయ్యో ఒకటి అడుగుతూ ఉంటారు. అలాంటి స్నాక్స్ మనం బయట తెప్పించే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను రోజుకో రెసిపీ అయితే చేసి చూపిస్తాను. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే చేసుకోండి. డైలీ ఒక రెసిపీ అయితే చూపిస్తాను. ముందుగా ముప్పావు కేజీ బియ్యపిండి తీసుకోవాలి. దానిలో పావు కేజీ శనగపిండి వేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. దాంట్లోనే నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల వాము, ఒక కొద్దిగా ఉప్పు రుచికి తగినంత, కొద్దిగా వెన్నపూస. కేజీకి వంద గ్రాముల వెన్నపూస అయితే పడుతుందండి. వెన్నపూస కనుక మీకు అందుబాటులో లేకపోతే మా సూపర్ మార్కెట్లో దొరికే బటర్ అయినా వేసేసుకోవచ్చు. ఆ రెండు అందుబాటులో లేకపోతే వేడివేడి నూనె అయినా పోసేసుకోవచ్చు. పోసుకుని అలా కొద్ది కొద్దిగా నీళ్లు కలుపుకుని అలా ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలాంటి చక్రాల గిద్ద తీసుకుని దీనిలో చాలా రకాల ప్లేట్లు వస్తాయి కదా. మనం ఏ పిండి అయినా ఏ చక్రాలైనా ఇదే పిండితో చేసేసుకోవచ్చు. నేనైతే రౌండ్ చక్రాలు అయితే చేస్తున్నాను. అలా మన ప్లేట్లు మార్చుకోవటమే. అదిగోండి, అలా చక్రాల గిద్దకి నూనె రాసేసుకుని ఆ ముద్ద పెట్టి ఇలా ఇలా ఒత్తేసుకోవటమే. ముందుగా కళాయి మాత్రం చాలా పెద్ద కళాయి తీసుకోండి. మీరు పెద్ద కళాయి తీసుకుని దానిలో సగానికి తక్కువ ఆయిల్ పోసుకోండి. ఎందుకంటే శనగపిండి ఆయిల్లో వేయగానే పొంగిపోతుంది. చాలా జాగ్రత్త అండి ఫస్ట్ టైం చేసేవాళ్ళు. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.